ప్ర‌ముఖ బ్రిటిష్ నటి, ఆస్కార్ అవార్డు గ్రహీత Maggie Smith కన్నుమూశారు. ప్రస్తుతం ఆమె వయసు 89 సంవత్సరాలు. అనారోగ్యంతో బాధపడుతున్న ఆమె శుక్రవారం ఉదయం లండన్లోని ఒక ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచినట్టు స్మిత్ కుటుంబ సభ్యులు వెల్లడించారు. హ్యారీ పాటర్ చిత్రాల్లో ప్రొఫెసర్ మెక్డోనాగల్గా ఆమె మెప్పించారు. షేక్స్పియర్ నాటకంలో నటిగా ఎంతో పేరు పొందారు. 1956లో సినీ కెరీర్ ఆరంభించి అనేక చిత్రాలు, టీవీ షోల్లో నటించారు. థియేటర్ ఆర్టిస్ట్గా ఎన్నో గొప్ప ప్రదర్శనలు చేశారు. 2 సార్లు ఆస్కార్, 4 సార్లు ఎమ్మీ అవార్డులు సొంతం చేసుకున్న అతి కొద్ది మంది నటీమణుల్లో ఆమె ఒకరు. Maggie Smith మరణవార్త తెలుసుకున్న అభిమానులు, పలువురు సినీ సెలబ్రిటీలు నటి మరణంపై సంతాపం వ్యక్తం చేస్తున్నారు. హ్యారీ పాటర్ పేరు చెప్పగానే అద్భుతమైన సినిమాలు గుర్తొస్తాయి. దాదాపు 20 ఏళ్ల క్రితమే అదిరిపోయే గ్రాఫిక్స్తో తీసిన సినిమాలు చాలామందికి ఫేవరెట్. ఇందులో పాత్రధారులకు కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. కొన్నాళ్లుగా హ్యారీ పాటర్ నటీనటులు ఒక్కొక్కరుగా మరణిస్తున్నారు. గత ఏడాది Michael Gambon alias professor Dumbledore చనిపోయారు. ఇప్పుడు ఆయన మృతి చెందిన సరిగ్గా ఏడాదికి మరో నటి చనిపోయారు. హ్యారీ పాటర్ సిరీస్లో ప్రొఫెసర్ మెగ్నాల్గా ఎంతో అలరించారు Maggie Smith. అనారోగ్య కారణాలతో శుక్రవారం తుది శ్వాస విడిచారు. కెరీర్లో మంచి మంచి సినిమాలు చేసిన ఆమె ప్రతిష్టాత్మక ఆస్కార్ అవార్డును కూడా 2 సార్లు అందుకున్నారు. అలాగే downton abbey అనే టీవీ సిరీస్తో ఆమె బాగా పాపులారిటీ సంపాదించుకున్నారు. ప్ర‌ముఖ బ్రిటిష్ నటి, ఆస్కార్ అవార్డు గ్రహీత Maggie Smith కన్నుమూశారు. ప్రస్తుతం ఆమె వయసు 89 సంవత్సరాలు. అనారోగ్యంతో బాధపడుతున్న ఆమె శుక్రవారం ఉదయం లండన్లోని ఒక ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచినట్టు స్మిత్ కుటుంబ సభ్యులు వెల్లడించారు. హ్యారీ పాటర్ చిత్రాల్లో ప్రొఫెసర్ మెక్డోనాగల్గా ఆమె మెప్పించారు. షేక్స్పియర్ నాటకంలో నటిగా ఎంతో పేరు పొందారు. 1956లో సినీ కెరీర్ ఆరంభించి అనేక చిత్రాలు, టీవీ షోల్లో నటించారు. థియేటర్ ఆర్టిస్ట్గా ఎన్నో గొప్ప ప్రదర్శనలు చేశారు. 2 సార్లు ఆస్కార్, 4 సార్లు ఎమ్మీ అవార్డులు సొంతం చేసుకున్న అతి కొద్ది మంది నటీమణుల్లో ఆమె ఒకరు. Maggie Smith మరణవార్త తెలుసుకున్న అభిమానులు, పలువురు సినీ సెలబ్రిటీలు నటి మరణంపై సంతాపం వ్యక్తం చేస్తున్నారు. హ్యారీ పాటర్ పేరు చెప్పగానే అద్భుతమైన సినిమాలు గుర్తొస్తాయి. దాదాపు 20 ఏళ్ల క్రితమే అదిరిపోయే గ్రాఫిక్స్తో తీసిన సినిమాలు చాలామందికి ఫేవరెట్. ఇందులో పాత్రధారులకు కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. కొన్నాళ్లుగా హ్యారీ పాటర్ నటీనటులు ఒక్కొక్కరుగా మరణిస్తున్నారు. గత ఏడాది Michael Gambon alias professor Dumbledore చనిపోయారు. ఇప్పుడు ఆయన మృతి చెందిన సరిగ్గా ఏడాదికి మరో నటి చనిపోయారు. హ్యారీ పాటర్ సిరీస్లో ప్రొఫెసర్ మెగ్నాల్గా ఎంతో అలరించారు Maggie Smith. అనారోగ్య కారణాలతో శుక్రవారం తుది శ్వాస విడిచారు. కెరీర్లో మంచి మంచి సినిమాలు చేసిన ఆమె ప్రతిష్టాత్మక ఆస్కార్ అవార్డును కూడా 2 సార్లు అందుకున్నారు. అలాగే downton abbey అనే టీవీ సిరీస్తో ఆమె బాగా పాపులారిటీ సంపాదించుకున్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.